పదేళ్ల తర్వాత దొరల పహారా నుంచి telangana బయటపడిందన్నారు ఎమ్మెల్యే Yennam Srinivas Reddy. Telangana ఆవిర్భావ వేడుకల్లో ఉద్యమ గీతాన్ని జాతికి అంకితమిచ్చే పండుగ జరుగుతోందన్నారు.
దొరల గడీల నుంచి, దొరల పహారా నుంచి జనస్రవంతిలో మొట్టమొదటిసారిగా telangana ఆవిర్భావ దినోత్సవ వేడుకలను సంబరంగా స్వేచ్ఛగా జరుపుకుంటున్నాం. మొట్టమొదటిసారిగా ఉద్యమకారులే ఆహ్వానం పంపుకొని ఉద్యమకారులే ముందు నిలబడి రేపు ఆవిర్భావ దినోత్సవాలను జరుపుకుంటున్న ఆవిర్భావ దినోత్సవం రాష్ట్ర గీతాన్ని ప్రజలకు అంకితం చేసుకుంటూ జరుపుకుంటున్న ఆవిర్భావ దినోత్సవం. Telangana ఉద్యమంలో లక్షలాది మందిని కదిలించిన ఉద్యమ గీతాన్ని రేపు telangana యావన్ మంది సాక్షిగా telangana జాతికి అంకితం ఇచ్చుకునే.